ఇమీడియట్ గా ఆయనకి కాల్ చేస్తే చాలు సేఫ్ గా వచ్చి సెక్యూర్డ్ గా వాటిని రెస్క్యూ చేసి తీసుకెళ్తూ ఉంటారు మొట్టమొదటగా ఆయనకి కాల్ చేసిన వెంటనే ఆయన చెప్పే మాట ఏంటంటే దయచేసి మీరు ఆ పాముని కొట్టకండి చంపకండి నేను క్షణాల్లో వచ్చేస్తున్నాను ఒకవేళ నేను అవైలబిలిటీ లేకపోతే మా టీం ని పంపించేస్తున్నాను అంటారు సో ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఇవి పుట్టలో నుంచి గుట్టలు గుట్టలుగా తీసిన పాములు ఈ కట్ట పాములు కట్ట అంతా కూడా ఒక స్ప్లిట్ ఏసీలో నుంచి ఇమీడియట్ గా వాళ్ళు అలర్ట్ అయ్యారు నిజానికి ఆ ఇంట్లో చిన్నపిల్లలు వాళ్ళు ఉండుంటే గనుక కాసేపు ఏసీ రన్ అయినా ఎంత ప్యానిక్ అయిపోయి ఉండే వాళ్ళు గా ఆయన వెంటనే ఈయన స్నేక్ క్యాచర్ కిరణ్ గారికి కాల్ చేయడంతో ఏసీ నుంచి ఏ మాత్రం ఇట్లా ఏదో సినిమాలో భాష తీసినట్టుగా ఇలా వెంటనే తీశారు ఆయన పాములు పట్టే విధానం చూస్తే కూడా ఎంత చాకచక్యంగా వాటితో ఎంత ఎంత ఫ్రెండ్లీగా ఉంటారు ఫ్రెండ్షిప్ చేస్తారు సో నిజానికి మనుషుల మధ్య ఉన్నప్పటికీ కూడా పాములతోనే ఆయన ఎక్కువగా స్నేహం కంటిన్యూ అవుతుంది సో గతంలో కూడా నాకు కూడా ఈ పాములు భయం పోగొట్టే ప్రయత్నాలు చేసినప్పటికీ కొత్తగా వాళ్ళని పాములు చూస్తే భయం మాత్రం ఖచ్చితంగా ఉంటూనే ఉంటుంది సో అవి అంత చక్కగా ఆయన చేతిలో ఆడుకుంటున్నాయంటే నెక్స్ట్ లెవెల్ కానీ ఇక్కడ మనం అవేర్నెస్ కల్పించాల్సింది కూడా ఏసీలో ఆన్ చేసే ముందు ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి అని కిరణ్ గారు ఆడుకున్న చాలు గాని అసలు ఏసీలో ఇన్ని పాములు ఎక్కడి నుంచి వచ్చాయి ఆయన కాల్ చేసిన ఎంత టైంలో మీరు అక్కడికి చేరుకున్నారు గుడ్ మార్నింగ్ అమ్మా స్నేక్ సేవ సొసైటీ విశాఖపట్నం కిరణ్ కుమార్ ఇది పెందుర్తి దగ్గర ఎన్ఎస్టీఎల్ ఎంప్లాయీస్ సత్యనారాయణ గారిని మార్నింగ్ నాకు అరౌండ్ టెన్ ఓ క్లాక్ ఫోన్ చేశారు సార్ ఏసీలో మాకు ఏదో సౌండ్ ఉంది అంటే నేను అన్నాను బలిలో ఏదో చూసుకుంటే ఒకసారి పాములు కాదేమో అన్నాను లేదంటే తోక పెద్ద కనబడుస్తోంది ఒకసారి ప్లీజ్ రిక్వెస్ట్ రామన్నారు ఇమిడియట్ గా నేను ఇక్కడి నుంచి బయట వెళ్ళినప్పుడు అట్లీస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ థర్టీ మినిట్స్ పట్టింది లోపలికి వెళ్ళినప్పుడు నేను చూడగానే టెయిల్స్ కనిపించినాయి అంటే ఐడెంటిఫై చేస్తాను ఇది అని అని ఒకసారి నోరు ఇలా తెరుస్తుంటే స్నేక్ అని ఐడిఫై చేసాను లోపలికి మోర్ దెన్ సెవెన్ బేబీస్ ఉన్నాయి మోర్ దాన్ సెవెన్ బేబీ ఉన్నాయి ఒక రెండు మూడు బ్యాక్ నుంచి వెళ్ళిపోయినాయి ఇమీడియట్ గా ఇది పట్టుకొని రెస్క్యూ చేస్తారు చాలా సాటిస్ఫై చాలా హ్యాపీ ఫీల్ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఇన్ని పిల్లలు చూడగానే టెన్షన్ పడిపోయారు ఆ మిస్సెస్ అయితే చాలా టెన్షన్ పడిపోతే నాకే బాధ అనిపించింది టెన్షన్ పడరా మీరేమో బేబీస్ అంటున్నారు మేమేమో పాము పిల్లలు పాము పిల్లలు అంటున్నాం వాటి చూస్తేనే ఇమీడియట్ గా అవి మన పై ఎగిరిపోతాయేమో అనిపిస్తుంది చేతి మీద కూడా ఫ్లైయింగ్ స్నేక్ ఇది ఇది ఫ్లైయింగ్ స్నేక్ బ్రాంజ్ ప్రమాదం ఏం కాదు మీది బ్రాంజ్ బ్యాక్ తాడీలు పా ఉంటారు ఇట్లని పూర్వీకులు పూర్వ నుంచి చిన్న మూఢ నమ్మకం ఒక నిమిషం మనం చాలా విషయాలు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇవి విషపూరితం కాకపోయినా పాము అనేటప్పటికీ మన ఒంట్లో వచ్చే ఆ ఉంటుంది చూసారు అది చాలా ఇబ్బందికరంగా పిల్లలు ఉంటే ఇమీడియట్ గా వాళ్ళు ఆ టైంలో ఎంత ప్యానిక్ అయిపోతూ ఉంటారో సో దానికోసం మనకి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ పాములు ఏం చేస్తాయి అసలు అవి కరవటం ప్రమాదకరం కాకపోయినా కూడా ఫ్లైయింగ్ ఫ్లయింగ్ స్నేక్స్ అంటారు వీటిని ఇమీడియట్ గా అవి మన పైకి ఒక్కసారిగా పడ్డాయి అనుకోండి వాటి నుంచి వచ్చే వాటి భయం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అసలు ఏం ఇవి అసలు ఏం కాదు ఫ్లయింగ్ స్నేక్స్ ట్రీస్ మీద ఎక్కువ ఉంటాయి చిన్న చిన్న రోడ్స్ చిన్న చిన్న పురుగులు తింటా ఉంటాయి ఇవి ఆన్ చేయ కాకపోతే పూర్వ నుంచి అనుమానం ఏంటంటే వచ్చి తల పడుతుంది కళ్ళు పొడిచొస్తుంది అంటే బ్రాంజ్ బ్లాక్ ఇది తాడే ఉంటాయి నాన్ వినమ్మ స్నేక్స్ అవి అసలు ఆన్ చేయవు విషయం అసలు ఉండవు కాకపోతే చూడగానే ప్యానిక్ అవుతుంది చూడగానే పాము అని కానీ భయపడుతుంటారు మోస్ట్లీ మాకు స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ లో చెట్లు ఎక్కువ వాళ్ళు ఎక్కువ మాకు దొరుకుతూ ఉంటాయి మా జనరల్ గా ఈ పట్టుకోవడం చాలా కష్టం చాలా ఫాస్ట్ క్విక్ గా ఎగిరిపోతా ఉంటాయి నేను కొంచెం ఎక్స్పర్ట్ కాబట్టి చాలా ఇంట్లో ఇవి వచ్చాయి అంటే వీటిని ఎక్కడ పట్టుకుంటా చాలా ఈజీగా నేను హ్యాండిల్ చేయగలుగుతాను నాకు నాకు ఈజీ కాబట్టి హ్యాండిల్ చేస్తాను లెందీగా ఉంటాయి మూర్త ఎంత వస్తుందమ్మా లెందీ వస్తుంది ఇది మాక్సిమం మనం కూర్చొని చూడండి నా ఐ చూస్తుంటది నా కళ్ళు కొట్టక చూస్తుంటా చూడండి నాకు నా కళ్ళు కొట్టడానికి ఎక్కడో కళ్ళు కొట్టడానికి ట్రై చేస్తుంటా చూడండి అలాగా

ఆ రికార్డ్ రూమ్ లో ఏసీ వాడకపోవడం వల్ల లోపల పిల్లలు పెట్టేసి మోర్ దాన్ థర్టీవారు ఆ రోజు మనం ఇవి విషపూరితం కాకపోయినా కంటిన్యూ టార్గెట్ చేసే ప్రమాదమే అదే కదా మాట్లాడి మూసుకొని ఉండలేరు కదా అవకాశం చూడండి చూడండి మన అయ్యే చూస్తున్నాం చూసారా ఎందుకంటే అటు కిరణ్ గారి చేతులు అవి ఉన్నప్పటికీ కూడా అవి ఎలా అటాచ్ చేయడానికి ట్రై చేస్తున్నాయో నిజానికి మీకు అందరికి ఒక విషయం చెప్పాలి లాస్ట్ టైం నేను ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా కిరణ్ గారు ఒక అప్పుడే పట్టినటువంటి పెద్ద కొండ చాలని అలా నా మెడలో వేసేశారు నేను పక్కనే ఉంటాను బట్ మీరు ఒక అవేర్నెస్ వీడియో చేయండి అన్నప్పుడు అది ఆ పక్కన కిరణ్ గారు ఉన్నప్పటికీ కూడా ఆ కొండ చలువు నా నెక్ మొత్తం చుట్టేసింది అప్పటి నుంచి ఎంత ట్రై చేసినా పాము అంటే ఆ భయం ఎవరికి పోదు బట్ ఇమీడియట్ గా ఆ రోజు మీరు వేసుకున్నారు మోర్ దాన్ ఫీట్ పైత వేసుకున్నారు అది బాగానే మాట్లాడారు ఈ పిల్లలు చూస్తుంటేనే చాలా భయం వేస్తుంది ఎంతమే ఎగిరిపోతూ ఉంటాయని చూస్తున్నారు కదా అసలు నెక్స్ట్ లెవెల్ ఇవి అవి భయపడుతున్నాయి ఫస్ట్ కొండ చెలువైతే కాసేపు కుదురుగా ఉండి ఆ తర్వాత ఏదో చుట్టడానికి ప్రయత్నిస్తుంది కానీ ఇవి ఏంటంటే ఇమీడియట్ గా మనల్ని ఐస్ పైన అటాక్ చేయడానికి లేకపోతే మన పైకి ఫ్లై అయిపోవడానికి ట్రై చేస్తున్నాయి పాము ఎక్కడ ఏం పానిక్ అవ్వకుండా రెస్క్యూ చేస్తున్నాం మీకు ఏమనిపించదు కదా మా ఒంటి పైన చిన్న పురుగు ఇలా వెళ్తేనే మా పిల్లలు మా పిల్లలు చూస్తాను ఇట్లని మా పిల్లలని బుద్ధి చూస్తాను ఇట్లా బుద్ధి చూస్తాను ఒకసారి కెమెరా వైపు ఫేస్ అవి ఏంటంటే ఎంతలాగా ఎంత పొరుగు తీస్తున్నాయి అసలు ఇంకా మీరు ఇంకా వాటితో ఇంకా అవి అసలు పాములు అనే విషయం అయిపోయింది అయిపోయింది ఎంతో పరిచయం ఉన్నారు ఒక్కసారి మీరు కూడా చాలా ప్రమాదం ప్రాణాంతకం వరకు కూడా వెళ్ళిన సందర్భం ఉంది బట్ ఏదేమైనా ప్రజలకి మీరు ఏం చెప్తారు పాముల వ్యాసవ కాలంలో చాలా జాగ్రత్తగా ఉన్నారు కాదు కాదమ్మా దీనికి క్లైమేట్ ఏమి ఉండదు దీనికి వర్షం పడినప్పుడు బయటకు వస్తాయి బాగా ఎండ ఉన్నప్పుడు బయటకు వస్తాయి కాకపోతే ఈ టైం ఆఫ్లైట్ అంటే లో మ్యాక్స్ మోస్ట్లీ షూస్ ఉంటాయి కదమ్మా అమ్మా షూస్ ఉంటాయి కదా షూస్ చూసుకోమని చెప్తాను షూస్ మెయిన్ ఎందుకంటే ఈ మధ్య ఎక్కువ నేను డ్రెస్ కొ చేస్తుంటే కోపలస్ షూస్ లో పట్టాను మోర్ దాన్ ఫైవ్ సిక్స్ స్నేక్స్ పట్టాను ఏసీ స్పిట్ ఏసీలో కూడా జాతరగా ఉండాలి నైట్ టైం మన ఇంటి ముందు గార్డెన్ ఉంటుంది కదా గార్డెన్ జాతర చూసుకోండి నైట్ టైం వెళ్ళినప్పుడు ఎల్లు మారి ఈ టైం లో మాత్రం ఎందుకంటే పిల్లలు గుడ్లు టైం కదా తిరుగుతూ ఉంటే కొంచెం జాగ్రత్త ఉండాలి ఇన్ కేసు నేను కనిపిస్తే రౌండ్ సర్వీస్ నా ఫోన్ నెంబర్ కూడా మీ మీకు తెలియజేస్తాను ఫోన్ నెంబర్ డబల్ ఎయిట్ డబల్ సిక్స్ త్రీ సిక్స్ డబల్ ఎయిట్ డబల్ నైన్ మీరు కూడా డిస్ప్లే మీద మీ నంబరు ఇచ్చిన తర్వాత ఎవరికి ప్యానిక్ అవ్వదు భయపడదు వీఆర్ టువ్ సర్వీస్ నో ప్రాబ్లమ్ ఫర్ దట్ సో మీరు రావటం లేట్ అయింది అనుకోండి ఇప్పుడు మా ఇంట్లోనే పాము పడింది పాము కనపడింది దాన్ని చూస్తూ అలా నేను ఉండలేను నేనున్నా అది ఉండదు కదా ఇమీడియట్ గా మేము ఏమైనా చేయగలం అటువంటి తేగలు చేయొద్దు అటువంటి ఆలోచించొద్దు స్నేహితున్నా కొంచెం అవకాశం ఉంటే కొంచెం కొంచెం వెళ్ళి అబ్జర్వ్ చేయండి యాస్ సూన్ యాస్ పాసిబుల్ మీ విత్ ఇన్ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ రీచ్ అయిపోతాం మీరు మనిషి శబ్దం చేస్తే పవన్ కదలదు మీరు అక్కడ పవన్ చూసారు పవన్ చూసి మీరు బయట బయటకి వెళ్ళిపోయారు అనుకోండి ఆ పవన్ మిస్ అయిపోతుంది అలా కాకుండా పవన్ చూస్తే అవకాశం లో కర శబ్దం చేస్తుంటే పవన్ కదకుండా అలా ఉండిపోతుంది మీరు ఈ లోపల ఫోన్ కాంటాక్ట్ లో ఉంటారు ఫోన్ సిచువేషన్ మూవ్మెంట్ చెప్తారు ఇమీడియట్ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వీకెండ్ సేమ్ దొంగలు వచ్చినప్పుడు మనం ఎలాంటి అలర్ట్నెస్ ఉంటదో పాములు మనకి కనపడినప్పుడు ఇంట్లో అయితే మనం ఏం చేస్తాం చెప్పండి ఇమీడియట్ గా పిల్లలు ఉంటారు పెద్దవాళ్ళు ఉంటారు ఇబ్బంది పడతాం కాబట్టి ఈ అనేది చాలా ఇంపార్టెంట్ మీరు చెప్పినట్టు ఒకసారి అనుకోకుండా మీ ఇంట్లో పాము కనిపించింది దయటికి వచ్చారు మీరు భయపడిపోయి తలపేసుకుని బయటకు వచ్చారా మీ బాధ మీరు చాలా ఇబ్బంది పడిపోతారు మీరు అది ఎందులోకి వెళ్ళిపోతుందో తెలియదు మీరు వెళ్లకుండా కొంచెం దేర్ చేసి కొంచెం బ్యాక్ వచ్చి ఏదో స్పూన్ గరిటో కర్రో పట్టుకుని అలా ఉండి నాకు ఫోన్ కమ్యూనికేట్ చేసుకుంటుంది నాతో మాట్లాడుతున్నప్పుడు సౌండ్ పాజర్వ్ చేస్తే రండి దాన్ని ఎక్కడ క్రియేట్ చేయకుండా స్మూత్ గా మాట్లాడుతున్న బేరండి అంటే దాని అబ్జర్వ్ చేయకుండా కార్నర్ లో ఉంటది అయిపోతున్నాం ఎస్ఎన్ఎస్ టీం అందరూ ఉన్నాం కాబట్టి దగ్గరలో ఉన్నారు అని పంపిస్తారు బీగా మోస్ట్ ప్రాబుల్లీ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మేము వస్తాం చేస్తాం మీరు ఫ్రీ అయిపోతారు ఇన్ కేసు మీరు భయపడిపోయి బ్యాక్ వచ్చారు పవర్కి వెళ్ళిపోయింది తెలియదు ఒక రోజు రోజు అంతా మీరు ఇబ్బంది పడాలి అంతే కదా సామాన్లు తీసుకోండి అన్ని తీసుకోండి అంతే మీరు అక్కడ ఉన్నారు పలు దగ్గరికి వెళ్ళిపోయింది అనుకో మీ ఈజీ అవుట్ చేసుకుంటాం అది మీ ద్వారా తెలియజేసి మా నెంబర్ కూడా చెప్తున్నాను మీరు డిస్టర్బ్ చెప్పండి ఎవరు ప్యానిక్ అవుతూ భయపడదు కొంచెం గవర్నమెంట్ మాకు ఏమైనా కన్సిడర్ చేసి మాకు ఇమీడియట్లీ రిస్క్ వెహికల్ మరి రాత్రి దాసి రాత్రి పట్టుకున్నాను మా ఇంట్లో పెరిగి ఇక్కడ కూడా చాలా వరకు రెస్క్యూ చేసినటువంటి అన్నిటిని ప్రస్తుతానికి వీళ్ళకి అంటే వీటిని స్టోర్ చేయడానికి ఎక్కడ ప్లేస్ లేదు ఇండియన్స్ పెట్టుకెళ్ళి కోబ్రా నేను నైట్ డ్రెస్ చేస్తాను ఇది మా ఇంట్లో పెట్టుకోవాలి అక్కడ పెట్టుకోవాలి చెప్పండి డేంజరస్ కదా మీకు ఇంకొక విషయం చెప్పాలి ఇవన్నీ ఏంటో అనుకుంటారు ఎవరో ఇంటికి ఏవో తీసుకెళ్తున్నట్టు తీసుకెళ్తూ ఉంటారు ఈయన ఎప్పుడు బ్యాగుల్లో అమ్మో సో ఇవన్నిటిని మొదటి నుంచి కూడా కిరణ్ గారు ఎంత సర్వీస్ చేస్తున్నారో ఆయన ఆవేదన కూడా ఒకటే స్టోర్ చేయడానికి రాత్రి రాత్రి పట్టాను నేను మార్నింగ్ నుంచి పట్టాము ఈ రోజు మార్నింగ్ మా రేంజ్ దగ్గర తీసుకెళ్లి చూపించి రిలీజ్ చేయాలి నేను ఈ రోజు మనం బోల్డ్ పాములు మనం మీ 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 ప్రెజెన్స్ లో రిలీజ్ చేస్తాం మరి రేంజ్ గారు ఫోన్ చేస్తే రేంజ్ గారు రామాను ఎన్ని పాములు పట్టానో లిస్ట్ రాయడం లిస్ట్ అవుట్ చేయడం మీ ప్రెజెన్స్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది ఇవన్నీ నైట్ ని పట్టుకుంటే నా భార్యతో నా పిల్లలతో ఎంత ఇబ్బంది పడుతున్నాం మన ఇది ఏదో అనుకుంటుంది ఇది లోగా తల్లి వెంటనే మన మీద అటాక్ చేయడానికి ట్రై చేస్తుంది సో ఒకటి ఏంటంటే ఫైనల్లీ చెప్పేది ఆయన నా నెంబర్ ని ప్రతి ఒక్కరు సేవ్ చేసుకోండి అలానే పామ్ ఎక్కడైనా కనబడితే ఇమ్మీడియట్ గా మీరు ఎలాంటి సేఫ్ అండ్ సెక్యూరిటీ ప్రికాషన్స్ తీసుకోవాలో కూడా కిరణ్ గారు వెరీ క్లియర్ గా చెప్పారు ఈవెన్ అలాగే గవర్నమెంట్ కి కూడా ఆయన ఒక అపీల్ చేస్తున్నారు అచ్చు సరే బయట చేస్తుంది గవర్నమెంట్ కి కూడా ఒక అప్పీల్ చేస్తున్నారు ఇలా రెస్క్యూ చేసి పడుతున్నటువంటి నేను ఎక్కడ పెట్టాలి ఇంట్లో పెడితే నా భార్య నా పిల్లలు వాళ్ళు భయపడరా ఆల్రెడీ నా పిల్లడికి ఆ భయం రోజు పట్టుకున్నటువంటి పాములు ఇంట్లో పెట్టడం వల్ల వాడికి ప్రతిరోజు ఫేవర్ అవడం ఇవన్నీ జరుగుతున్నాయని ఆఖరికి వాడికి కూడా ఈ పాములు పట్టడం నేర్పించేసి వాళ్ళు ధైర్యం నింపుతున్నాను కానీ నెంబర్ ఆఫ్ ఇవన్నీ ఇప్పుడు పడుతున్నవని నేనేం చేయాలి ఎక్కడికి వెళ్ళి వాటిని విడిచిపెట్టాలి